Hello all, welcome to my channel. ఈరోజు మీకు తక్కువ నూనెతో అరటికాయ ఫ్రై చూపిస్తున్నాను. ముందుగా 3 అరటికాయలు, ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అరటికాయలు బాగా కడిగి తొక్క తీసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నీళ్ళల్లో ఉప్పు వేసి ముక్కలు వేసుకుంటే నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు అలాగే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పైన మూకుడు పెట్టి వేడైన తర్వాత ఈ ముక్కలన్నీ నీళ్ళలోంచి తీసి ఆ నూనెలో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఆ కూరకు సరిపడా ఉప్పు వేసుకోవాలి. అరటికాయకి ఉప్పు తక్కువ పడుతుంది, జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు వేసుకుని జాగ్రత్తగా మొత్తం ముక్కలకి ఉప్పు అంతా పట్టే వరకు కలుపుకొని అప్పుడు మూత పెడితే తొందరగా మెత్తబడిపోతాయి. ఇలా మూత పెట్టడం మూలాని కూర చల్లారిన తర్వాత కూడా మీకు మెత్తగానే ఉంటుంది, గట్టి పడిపోకుండా ఉంటుంది. ఒక 5 మినిట్స్ అలాగా మూత పెట్టి ఉంచితే మెత్తబడిపోతుంది. ఇప్పుడు మెత్తగా అయిపోయి కూర ముక్కలన్నీను. ఇప్పుడు మూత తీసేసి ఈ కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా ఆ ముక్కల్లో వేసేసుకోవాలి. వేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇంకా మూత పెట్టే అవసరం లేదు. ఈ లో ఫ్లేమ్లో ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయి సత్తు ఫ్లోర్ ఒక 2 స్పూన్స్ వేస్తే ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. ఒక స్పూన్ కారం, కొద్దిగా జీలకర్ర వేసి ఈ సత్తు ఫ్లోరు కారం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. కూర మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు చివరిగా కొంచెం కరివేపాకు, ఈ డ్రై కోకోనట్ పౌడర్ ఒక 1/4 కప్ వేసుకుంటే బాగుంటుంది. దాన్నే కాప్రా అని కూడా అంటారు ఈ కోకోనట్ పౌడర్. నేను అంతేనండి, ఫ్రై కర్రీ తయారైపోయింది. Thank you.